అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమాముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి వైభవంలో నడిచే దేవుడు, ఆయన చేసిన లీలలు, భక్తుల యొక్క అనుభవాల గురించి మనం వింటూ ఉన్నాం కదండి. ఈ రోజున మనము కరుణా వరుణాలయులు శ్రీ డాక్టర్ వారణాసి రామమూర్తి రేణు గారు ఆయన అనుభవము, స్వామివారు చేసిన లీలల గురించి అయితే మనము విందాము. శ్రీ కంచి కామకోటి గురుచరణులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి పాదులు జంగమ తీర్థ చక్రవర్తి. శ్రీ స్వామి చరణ స్పర్శ భూమిలోని అణు అణువును పవిత్ర తీర్థం కావిస్తుంది. వారు సర్వజ్ఞులు, సర్వసములు, సర్వ సులభులు. ఈ మాటలు అతిశయోక్తులు కావు. స్వామివారి చరణాల వద్ద నేను పొందిన ఎన్నో మధురానుభూతుల ఆధారంతో ఈ మాట అంటూ ఉన్నాను. వానిలో ఒకటి రెండు అనుభవాలు నివేదిస్తాను. శ్రీ చరణులు మటన్ మటన్తో హైదరాబాదు దయచేసిన సందర్భంతో సందర్భంలో దాదాపు నాలుగైదు నెలలు వారి దర్శన సేవా భాగ్యాలు అనుభవించిన వారిలో నేను ఒకడును. ఆ సమయాన శ్రీవారు అందరిని వలె నన్ను కూడా అనుగ్రహించారు. పర్యటనానంతరం కంచి తిరిగి వెళ్ళిన తరువాత నేనప్పుడు వారి దర్శనానికి కంచి వెళ్తూ ఉండేవాణ్ణి. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వ్యాసం, ఎవరో ఒక భక్తుని గురించి గాని క్షేత్రాన్ని గురించి గాని వ్రాసి తీసుకు వెళ్ళేవాడిని. దాన్ని శ్రీవారికి వినిపించి వారి ఆమోద ముద్ర వేయించుకుని పత్రికలకు పంపేవాడిని. అలాగే ఓ పర్యాయము శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి స్వాముల జీవిత విశేషాలతో ఒక వ్యాసం వ్రాసి వారికి నివేదించడానికి బయలుదేరాను. మద్రాసు నుండి బస్సులో కాంచీపురానికి వెళ్తున్నాను. దారిలో నా మనసులో ఒక అతృప్తి ఆలోచన ప్రారంభమయ్యాయి. ఆ రోజుల్లో శ్రీవారు శివస్థానం అనే చోట కంచిలో ఉండేవారు. ఆలయం పక్కనే ఒక కుటీరంలో ఏకాంతగా మౌన వ్రతం పాటిస్తూ ఉన్నారు. కుటీరానికి చుట్టూ తడకలు ఉన్నాయి. దర్శనార్థులకు కిటికీ చు చువ్వల గుండా కానీ కుటీరానికి వెనుకల భాగానగల బావి వద్ద లోతట్టుగా నిలబడి గాని స్వామి దర్శ స్వామి దర్శనం ఇచ్చేవారు. అందుచేత శ్రీవారి ఊర్ధ్వకాయ దర్శనమే తప్ప పాద దర్శనం లభించేది కాదు. బస్సులో పోతూ నాలో నేనిలా అనుకుంటూ ప్రయాణం చేశాను. శ్రీ చరణుల పాద దర్శనం చేసి చాలా రోజులయ్యింది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా బావి వెనుక నిలబడినందున శ్రీవారి చరణ దర్శనం కాలేదు. ఈ పర్యాయం కూడా అక్కడ నిలబడే దర్శనమిస్తారో లేక బయటకు వచ్చి నకసిక పర్యంతం దర్శించే భాగ్యము కలిగిస్తారో ఏమో. నా అదృష్టం ఎలా ఉందో. వారి చరణ సౌభాగ్యం దర్శించే అనుగ్రహం చేయకూడదా ఏమో. వారి దయ నా భాగ్యం.
ఇలా మనసులో బాధపడుతూ కంచి చేరుకున్నాను. శ్రీ వరదరాజ వరదరాజస్వామి కోవెల వద్ద బస్సు దిగి శివస్థానానికి వెళ్ళాను. సాయంత్రం ఐదున్నర గంటలయ్యింది. శ్రీవారు తమ కుటీరం చుట్టూ ఉన్న ప్రహారీ గోడ పైనుంచి బయట చేరిన భక్తులకు దర్శనం ఇస్తూ ఉన్నారు. వారి ముఖారవిందం మాత్రమే కనబడుతుంది. నేను ఊరు పేరు చెప్పుకుని నేల మీద సాష్టాంగపడ్డాను. రేణు హైదరాబాదు అని విన్నంతనే ఆ దయామయుని ముఖం వికసించి మందహాసంతో అభయహస్తం అనుగ్రహించారు. శ్రీ సదాశివ బ్రహ్మేంద్రులపై ఒక వ్యాసం రాసి తెచ్చానని, ఆ సందర్భంగా విషయ సేకరణకై పుదుక్కోట తంజావూరు ప్రాంతంలో పర్యటించానని దాన్ని చిత్తగించి శ్రీవారు ఆశీర్వదించాలని ఆర్థించాను. నా కోరికకు ఆమోదం తెలిపి ఒక అరగంట కాలంలో వచ్చిన భక్తులందరూ ఆశీర్వదించి పంపి ఆరు గంటలకు బావెద్ద లోటత్తున జ బల్లపై కూర్చుని నాకు కబురు పంపారు. నేను బావికి యువతల సాష్టాంగ ప్రమాణం చేసి నిలిచాను. బావి పైన ఒక ఇనుప వల వేసి ఉంది. అప్పటికి ఆ సంధ్య చీకటి ప్రారంభమైంది. శ్రీచరణు నన్ను చదవమని మౌనంతోనే సంజ్ఞ చేస్తూ పక్కనే ఉన్న బ్రహ్మచారిని టార్చి లైటు వేయమని సంగీతం చేశారు. నేను చదవడం ప్రారంభించాను. ఎత్తుగడలో భారతదేశం మహిమాన్వితులైన సాధు పొంగవులకు, భక్త గాయకులకు ఎందరికో పుట్టినిలని చెబుతూ అలాంటి సాధు మహాత్ములు కొందరి పేర్లు చదివాను. ఆ వాక్యం పూర్తి కాగానే శ్రీవారు హస్త సంజ్ఞతో నన్ను ఆగమని, ఎవరో ఫలానా భక్తుని వదిలేసావే అన్నట్టుగా నా వంక చూశారు. మందబుద్ధినైన నేను వారి సంగీతం గ్రహించలేక ఆ భక్తుడెవరో సెలవిమ్మని ఆర్థించాను. మౌన వ్రతానికి భంగం లేకుండా సంజ్ఞతోని నాకు భక్తుని పేరు తెలియబరచడానికి శ్రీవారెంతో ప్రయత్నించారు. అయితే వారి సంకేతాలేవి నా బుర్రలేని కెక్కలేదు. అంతటితో విసుగు కలిగినట్టుగా నటిస్తూ తమ రెండు చేతులు బొటన వ్రేళ్లు మడిచి ఎనిమిది వేళ్లు చూపారు. స్వామి చిత్తం స్వామి ఎనిమిది అన్నాను. వెంటనే కూర్చున్న పళంగా తన ఎడమ పాదం పైకెత్తి నాకు చూపారు. అప్పటికి నాకు వారి ఆంతర్యం బోధపడి ఆ స్వామి ఎనిమిది పాదం ఎనిమిది పాదాలు, అష్టపాదాలు అష్టపదులు, ఆ జయదేవుల అని పెద్దగా అన్నాను. శ్రీవారు మందహాసంతో అవునన్నారు. నిజమే, నేనిచ్చిన పేర్లలో గీత గోవింద కర్త జయదేవుని పేరు లేదు. అంతేకాదు ఇంకెందరి పేర్లు కూడా లేవు ఇత్యాదులంటూ అందరినీ కలిపేశాను. అయితే ఇందులో శ్రీవారు ఒక జయదేవులను నాకు గుర్తు చేయడంలోనే వారి అపారమైన కరుణ వాత్సల్యాలు పెనవేసుకున్నాయి. మెడ్రాసు నుంచి బస్సులో వస్తూ శ్రీవారి చరణ సందర్శనం ప్రాప్తించదేమో అని నేను పడిన మానసిక సంతా సంతాపాన్ని ఆ సర్వజ్ఞమూర్తి గుర్తించి జయదేవ కవి వ్యాజన అష్టపదుల నెపంతో తమ సంపూర్ణమైన సర్వ శుభ లక్షణ లక్షితమైన శ్రీచరణతల దర్శనం అనుగ్రహించి నన్ను ఆనందపరిచారు. శ్రీచరణుల సర్వజ్ఞతకు, సర్వంత్ర్యామిత్వానికి, భక్త వాత్సల్యానికి ఈ ఘట్టము చక్కని తార్కాణము. ఈ విధంగా ఒక భక్తుని యొక్క అనుభవం, స్వామివారు చేసిన లీల, ఆయన చూపిన అపార కరుణ ఆ మనము విని ఉన్నాం కదా. తర్వాత మనము సాక్షాత్ భగవంతుడే గురించి మనము విందాం. భక్తుని యొక్క అనుభవము, స్వామివారు చేసిన లీలల గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి.